Welcome to my channel Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చదవబోయే కథ పేరు నక్కని బెదిరించిన కుందేలు. ఒక తుంటరి తెల్ల కుందేలు అడవి లోపలికి వెళ్ళింది. దానికి అక్కడ కొత్త రకం ఎర్ర తీగ కనిపించింది. దాని ఆకులు రుచి చూసింది. భలే రుచిగా ఉన్నాయి. ఆహా ఓహో అనుకుంటూ లొట్టలు వేసుకుంటూ తినింది. కుందేలు చురుకైందే, కానీ కడుపు నిండా తిన్నది కదా, మెల్లగా నడుస్తుంది. దాన్నే గమనిస్తూ ఉన్న ఒక నక్క వెనుక నుంచి వచ్చి తటాలున దాని చెవులు పట్టుకుని ఎత్తి ఓ సంచిలో పడేసింది. కుందేలు తన అజాగ్రత్తకి విచారించింది. నక్క ఇంటికి చేరగానే ఆ సంచి మూతి విప్పింది. లోపల ఉన్న జంతువును చూసి నక్క ఆశ్చర్యపోయింది. ఆ సంచిలో తెల్ల కుందేలు లేదు. దాని బదులుగా కుందేలు ఆకారం ఉన్న ఎర్రటి జంతువు కనిపించింది. అప్పుడే కుందేలుకు కూడా అర్థమైంది, ఇదంతా ఎర్ర ఆకుల ప్రభావం. దాంతో అది నక్కను భయపెట్టసాగింది. కుందేలు గొంతు మార్చి గట్టిగా మాట్లాడింది. ఏయ్, నేను రంగులు మార్చే జంతువుని. మరో గ్రహం నుంచి వచ్చాను. భూమి మీద జంతువుల రక్తం తాగటానికి వచ్చాను. భలే దొరికావు నువ్వు నాకు. రా రా అంటూ సంచిలోంచి బయటకు దూకింది. అంతే, ఆ దెబ్బతో నక్క కాలికి బుద్ధి చెప్పింది. నీతి: సమయస్ఫూర్తితో అపాయం నుండి తప్పించుకోవచ్చు. Bye friends.